హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్ అయితే చాలా నీట్గా చేస్తామని చెప్పాను కదండి. ఆ గార్డెన్లోని పాములే వస్తున్నాయని చెప్పేసి తీసామని చెప్పాం కదా. అయితే క్లీనింగ్ చేసిన తర్వాత చూసారు కదండి, ఇక్కడైతే ఒక అరటి చెట్టు దగ్గర అయితే నాకైతే సడన్గా ఫోన్ మాట్లాడుతూ అటువైపు వెళ్ళేసరికి కనిపించింది. నేను ఏదో మామూలుగా ఏదో కొమ్మ ఏదో అనుకున్నాను, కానీ చూసేసరికి పాము అండి. అమ్మ అని భయం వేసింది. కానీ దాన్ని అయితే మేము కొట్టాలనిపించదండి మాకు. జాగ్రత్తగా అది ఎటు వెళ్తుందో అయితే అబ్జర్వ్ చేస్తాము. దాన్ని ఏమని అనిపించదు, అదేంటో మరి. దానికి మనం ఏదైనా హాని చేస్తే తిరిగి అది మన హాని చేస్తుంది, అంతేగాని మనం ఏమీ అనకపోతే అది సైలెంట్గా వెళ్ళిపోతుందండి. కానీ దాని పేరేంటో నాకు తెలియట్లేదండి, ఎందుకంటే ఇప్పటికే 4 సార్లు అయితే మా ఇంటికైతే వచ్చింది. నేనైతే చూశాను, చాలాసార్లు అయితే వీడియో తీసి పెట్టాను. దీని పేరు పొడపాము అనుకుంటానండి. పగలు దీనికి కళ్ళు కనబడవు, అందువల్ల అలా ఉండిపోయింది అనుకుంటాను. చూసారు కదండి, స్టిక్ లాగా అయితే ఉండిపోయింది, కర్రలా కదలకుండా ఉండిపోయింది. కర్ర ఏమో అనుకున్నాను స్టార్టింగ్. ఇది రాత్రి అయితే కళ్ళు కనిపిస్తాయి, పగలు కళ్ళు కనిపించవు అని అంటున్నారు. మరి ఎంతవరకు నిజమనేది మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీని పేరు అవని, దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారు కదా, నెమ్మదిగా అయితే కిందకి జారి వచ్చేసింది. అంతవరకు అయితే వెయిట్ చేసాము. ఇంకా సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయింది. మనం ఏం చేయలేమండి, గార్డెన్ ఉన్న తర్వాత ఇలాంటివి కామనే అనమాట. అందువల్ల మేము ఏమి చేయలేకపోయాం. అప్పటికి వర్షం అయితే పడుతుంది. ఆ వర్షం వల్ల అక్కడ షెల్టర్గా అయితే ఉండిపోయింది అయితే అనుకున్నాము మేము.